ఈరోజు మా వంట ఏమిటంటే, మరి అందులోకి తీయ తీయగా డెజర్ట్ ఉండాలి కదా. నాన్ వెజ్ అనగానే ఇది కంపల్సరీగా ఉండాల్సిందే కదా.
తర్వాత ఇందులోనే ఉప్పు పసుపు వేసేసి
దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఇలాగే తినేయాలి ఆయేషా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇలాగే తినేయాలి ఆయేషా. ఒక్కదారి చేయలేను కాబట్టి నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. తర్వాత నాకు కొత్తిమీర పుదీనా ఇచ్చేయండి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా వంట ఏమిటంటే ఘుమఘుమలాడే భటూరా పూరీలు.
బట్టూరు. <chuckles>
తర్వాత అంత ఎమ్మి పూరీల్లోకి, పూరీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టం కదా.
అందరికి ఇష్టం.
మీకు ఇష్టమేనా?
ఇష్టం.
మీరు చిన్నప్పుడు ఎక్కువగా ఇష్టంగా తినేవారు? అంటే ఇప్పుడు నేను పూరీల్ని ఎక్కువగా చేయట్లేదు, ఆయిల్ ఫుడ్ కాబట్టి నేను అది కాస్త తగ్గించాను. కానీ ఈరోజు మనం పూరీలను ఎంజాయ్ చేద్దాం.
నార్త్ ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా, ఏ హోటల్ అయినా, ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా కంపల్సరీ ఈ పూరి ఉంటుంది కంపల్సరీ.
పూరి ఉంటుంది.
బటూరే.
పూరీలు అంటే చిన్నవాళ్ళే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అది కాకుండా ఈ రోజుల్లో ఇప్పుడు ఈ ఈ సీజన్లో అయితే పూరి ఇంకా వేడివేడిగా తింటుంటే ఆ టేస్టే వేరు. మరి అంత మంచి పూరీల్లోకి అంత మంచి కర్రీ ఉండాలి కదా.
అవును. <chuckles>
మరి ఏం కర్రీ చేయబోతున్నాను ఈరోజు? మటన్ ఆలు ఖుర్మా. మటన్ ఆలు ఖుర్మా మీకు ఇష్టమే కదా?
హుహు. ఇష్టమే.
యా, మటన్ ప్రియులు మా వారు. మటన్ ఆలు ఖుర్మా ఉందండి. దాని తర్వాత మరి అందులోకి తీయ తీయగా డెజర్ట్ ఉండాలి కదా.
అవును.
ఈరోజు డెజర్ట్ ఏంటి? మా వారికి కూడా తెలీదు, నిజంగా తెలియదు.
తెలీదు. నిజంగా తెలీదు.
నేను చెప్తున్నాను, ఈరోజు డెజర్ట్ ఏంటంటే పాయసం.
హుహు.
ఏం పాయసం?
ఏం పాయసం?
మీరు చిన్నప్పుడు అటుకుల్ని తిన్నారా?
ఆ! తిన్నా.
తిన్నారు కదా.
హ్మ్.
ఆ అటుకులతోటి ఈరోజు పాయసం చేయబోతున్నా. మరి ఈ మూడు తినేసిన తర్వాత చల్లగా మజ్జిగుంటే ఎలా ఉంటుంది?
బావుంటది.
బాగుంటుంది. మజ్జిగ ఉంది. మజ్జిగ తాగేసిన తర్వాత మరి ఒక ఫ్రూట్ ఉండాలి కదా. ఏం ఫ్రూట్ ఉంటే బాగుంటుంది ఈరోజు? అది మా వారు చెప్తారు.
హ్మ్. ఏం ఫ్రూట్ అది అంటే చెప్తేనే తెలుస్తది.
జామకాయలు.
అచ్చా ఓకే, నైస్.
ఓకేనా? ఈరోజు జామకాయలు జామకాయలు చాలా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి ఈరోజు జామకాయను కూడా మనం ప్రజెంట్ చేద్దాం. మరి ఇవన్నీ తినేసిన తర్వాత పడుకుంటాం. పడుకోవాలంటే ఏం కావాలి?
ఏం కావాలి? ఒక చాప కావాలి, లేకపోతే ఒక దుప్పటి కావాలి.
యా, చాప కావాలి కాబట్టి ఈరోజు చాప కూడా ఉంది.
ఓకే,
మరి వంటని స్టార్ట్ చేసేనా?
చేసే
ఓకేనా? నాకు పర్మిషన్ ఇస్తారా?
Start.
Thank you so much. Mutton aloo kurma కోసం ముందుగా నూనెను వేసేసుకుందాం. నూనె వేడవ్వాలి. వేడయ్యేలోపు మనం గరం మసాలా దినుసుల్ని రెడీ చేసేసుకుందాం. నాన్ వెజ్ అనగానే ఇది కంపల్సరీగా ఉండాల్సిందే కదా. యా, నూనె వేడయింది. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని ఇందులో వేసేసుకుందాం. గరం మసాలా, తరువాత చక్కగా కోసి ఇలా పొడుగు ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. చక్కగా పొడుగు ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయలు. నేను పదిహేను కిలోల మటన్ తీసుకున్నాను, అందుకు తగ్గట్టుగా ఉల్లిపాయ ముక్కలను తీసుకున్నా.
ఇలా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్నాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకున్నదైతే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే మీరు ఎప్పుడైనా సరే అప్పటికప్పుడే రుబ్బుకొని వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని దీన్ని కూడా బాగా ఫ్రై చేస్తున్నాను. నేను ఈరోజు పదిహేను కిలోల మటన్ తీసుకున్నాను. ఈ పదిహేను కిలోల మటన్ని బాగా ఉప్పు నీళ్ళలో వేసి నాలుగు సార్లు వాష్ చేసేసి తర్వాత ఇందులోనే ఉప్పు పసుపు వేసేసి కలిపేసి పక్కన పెట్టేసాను ఒక వన్ అవర్ ముందు. ఇప్పుడు దీన్ని ఉల్లిపాయల్లో ఫ్రై అయింది కదా, ఇందులో వేసేసి బాగా మటన్లోని నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేస్తున్నాను.
మటన్ ఇలా బాగా కలిపేసుకొని పచ్చిమిర్చి పచ్చిమిర్చిని వేసేసుకోవాలి.
పచ్చిమిర్చి వేసుకున్న కారం, thank you. Guntur కారం కాబట్టి చాలా ఘాటుగానే ఉంటుంది. తర్వాత పసుపులో నాకు స్పూన్ కావాలి ఆయిషా, ఇది ఇచ్చి. ఆల్రెడీ నేను మటన్ని పసుపు ఉప్పు వేసి వాష్ చేసి ఉంచిందే కాబట్టి పసుపు
కొంచెం పసుపు ఉప్పు వేసారా?
ఉప్పు పసుపు వేసి వాష్ చేసాను. మళ్ళీ ఉప్పు పసుపు వేసి దాన్ని ఒక వన్ అవర్ కలిపేసి ఉంచాను అనమాట.
అది కొంచెం వేసుకోండి, సరిపోతుంది.
కాబట్టి కొద్దిగా వేసుకోవాలి.
ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి.
ఇది ధనియా జీలకర్ర పౌడర్, ఇది కూడా ఇంట్లో చేసిందే, తెలుసు కదా మేము బయట ఎక్కడ ఏం వాడమని. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకోవాలి, కళ్ళు ఉప్పు. ఉప్పు వేసేసుకున్నాక కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా ఆయిషా, దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి, నేను నీళ్ళు వేయలేదు ఇందులో.
అవును, దీంట్లోనే మాకు
ఇందులో నీళ్ళు ఆల్రెడీ మనకి మటన్లో నుండి వచ్చేస్తాయి. అప్పుడు ఈ నీళ్ళ ఈ నీళ్ళతోటి ఇది మగ్గ అనమాట.
మూత పెట్టి
ఇలా మూత పెట్టేసి ఈ నీళ్లు ఆవిరి అయ్యేనంత వరకు మనం బాగా మగ్గించేసుకుందాం. అంతలోకి మనం అటుకుల పాయసం చేసేసుకుందాం. అటుకుల పాయసం కోసం ముందుగా గిన్నెలో నెయ్యి వేసుకొని అటుకుల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ నెయ్యిలో. నేను అటుకుల పాయసం కోసం ఆర్గానిక్ అటుకులను తీసుకున్నాను. ఇవైతే కాస్త టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. మా ఆయేషాకి ఈ పాయసం చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ అటుకులని రోస్ట్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో ఈ మటన్ని ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుకుంటుందన్నమాట. అందుకని కలుపుకుంటూని దీన్ని బాగా నీళ్ళంతా ఎగిరే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇది క్రిస్పీగా వేగినవి అటుకులు. ఇలా వేగిన దాంట్లో బాగా వేడి చేసిన చిక్కటి పాలు వేయాలి. చిక్కటి మీగడ పాలు వేసేసుకోవాలి ఇందులో. వేసే ఆయిషా, పాలు అక్కడ ఉంచమ్మా, మళ్ళీ మనం చూసుకొని వేసుకుందాం తక్కువ పడితే. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మంట పెద్దగా పెట్టేసుకొని ఇందులో ఇలైచీ పౌడర్ వేసేసుకుందాం. ఇలైచీ పౌడర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, అది ఆయిషా ఇందులో ఏం వేసుకోవాలంటే బాస్మతి బియ్యం, కాజు అంటే జీడిపప్పు నేను నానబెట్టి రుబ్బేసి ఉంచాను,
మిక్సీ చేసి పెట్టుకోవాలి.
ఇది వేస్తే ఈ అటుకుల పాయసాలు ఇంకా టేస్ట్ వస్తుంది, ఇది మిస్ చేయొద్దు. బాస్మతి బియ్యం జీడిపప్పుని నానబెట్టేసి కొంచెం నీళ్ళు వేయి ఆయేషా, పాలు వేయి పాలు వేయి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని
అరకప్పు బాస్మతి బియ్యం, రెండు కప్పుల జీడిపప్పుల్ని నేను ఒక గంట ముందు నానబెట్టేసి ఇప్పుడు రుబ్బేసి వేశాను ఇందులో.
పాయసం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చిక్కటి పాలని మాత్రమే వాడండి. చిక్కటి పాలు వాడితేనే ఆ పాయసం యొక్క రుచి మనకి తెలుస్తుంది, రుచి ఎక్కువగా ఉంటుంది.
అది వేయగానే చిక్కదనం వచ్చేసింది.
వచ్చేసింది కదా, అందుకని ఆ చిక్కదనం కోసమే మనం కాజు బాస్మతి బియ్యాన్ని రుబ్బేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఎస్ ఎస్ ఇప్పుడు కాస్త సిమ్ చేసేసుకుందాం.
టేస్ట్ కూడా బాగుంటుంది, డబల్ అవుతుంది కదా.
ఇందులో
మిల్క్ మేడ్
మిల్క్ మేడ్ వేసేసుకుందాం.
మిల్క్ మేడ్ అటుకుల పాయసంలోకి అవసరం లేదు, కానీ టేస్ట్ ఎక్కువగా ఉంటుందని నేనే వేస్తున్నాను. వేస్తే నిజంగానే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆప్షనల్ మాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇలా మిల్క్ మేడ్ వేసి ఒకసారి నేను ఇదే పాయసాన్ని ట్రై చేశాను. అప్పుడు నాకైతే చాలా టేస్ట్ అనిపించింది. మరి నా ఒక్కదానికి ఆ టేస్ట్ తెలిస్తే ఎలాగా, అందరికీ ఆ టేస్ట్ తెలియాలి కదా. కాబట్టి ఈరోజు నేను ఈ మిల్క్ మేడ్ని యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని మిల్క్ మేడ్ వేసేసుకున్నాక బాగా కలిపేసి ఇలాగే తినేయాలి ఆయేషా,
సార్ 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 ఏంటి సార్ అది?
ఇలాగే తినేయాలి ఆయేషా.
ఇలా తింటావా? డ్రై ఫ్రూట్స్ ఏవి మరి?
ఎస్, ఇది కాస్త చల్లారి పెడదాం, చల్లగా అవ్వాలి. నేను అప్పటి వరకు బెల్లాన్ని నీటిలో కరిగి అది ఒక పొంగు వచ్చినట్టు పొంగించి పెట్టేసాను. అది చల్లగా అవుతుంది. ఆ చల్లగా అవ్వాలి, ఇది కూడా చల్లగా అవ్వాలి. రెండింటిని మిక్స్ చేసేద్దాం. తర్వాత డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేద్దాం.
డ్రై ఫ్రూట్స్ చేద్దాం.
ఓకేనా? ఇది సైడ్ని పెట్టేసుకుందాం.
చూడ ఆశ, నేను మటన్లో నీళ్లు వేయలేదు. ఎన్ని నీళ్ళు వచ్చినాయి చూసావా అది ఉడుకుతున్నప్పుడు?
వేయకుండానే ఇన్ని నీళ్ళు వచ్చినాయి.
ఈ నీళ్ళన్నీ ఆవిరి అయ్యే వరకు మనం ఉడికించుకుందాం. ఇంకా ఒక్కదాన్ని చేయలేను కాబట్టి నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. చూడండి పూరీలు కూడా చక్కగా అబ్బో వేడి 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 వేడిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ టేస్టీ పూరీల్లోకి మరి అంత టేస్టీగానే కర్రీ ఉండాలి కదా, అందుకనే ఆయిషా మటన్ ఆలు కుర్మా. ఇప్పుడు ఇందులో నీళ్లు ఎగిరిపోయినవి,
ఆలు వేసేసుకోవాలా?
ఆలు వేసేసుకుందాం. నేను పదిహేను కిలోల మటన్లోకి ఐదు కిలోల ఆలుని వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు రుబ్బేసిన పేస్ట్ ఇది. ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం.
ఇలా జీడిపప్పు, గసగసాలు, పచ్చి కొబ్బరిని రుబ్బేసి వేసుకుంటే కర్రీలో గ్రేవీ చాలా టేస్టీగా మారిపోతుంది.
ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్నాం కదా ఆయిషా, మరి ఇప్పుడు ఆలు మటన్ కలిపేసి మనం ఉడకబెట్టాలి కాబట్టి నీళ్ళు వేసేసుకుందాం.
ఇలా నేను మటన్ ఆలు ఉడకటానికి కావలసినంత నీళ్ళని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత కూడా మనకి గ్రేవీ కావాలి కాబట్టి కావలసినంత నీళ్ళని ఇందులో వేసేసాను.
గరం మసాలా ఒక టూ స్పూన్స్ వేసేయండి.
ఎంత ఎన్ని స్పూన్లు?
అక్షింతలు. తర్వాత నాకు కొత్తిమీర పుదీనా ఇచ్చేయండి.
పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా ఉడికించేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఇది మంచిగా ఉడకాలన్నమాట. మీకు ఒక విషయం చెప్ప చెప్పనండి, ఈ పూరీలు చూస్తే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? ఎవరైనా పొగుడుతుంటే మమ్మల్ని, ఎవరైనా పొగుడుతుంటే ఎవరైనా సరే పొంగిపోతారంటారు కదా, అలాగే పూరి పొంగిపోతుంది. పూరిని ఎవరు పొగిడారు ఇప్పుడు?
ఓహో, పొగిడితే అలా పొగుడు పొంగుతుంది.
పొంగుతాము.
అచ్చా, that I think వాటో what.
అటుకుల పాయసంలోకి నేను కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని, అంటే ఇది పచ్చి కొబ్బరేనండి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు పచ్చి కొబ్బరినే యూజ్ చేస్తున్నాను. దీన్ని నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై అయిపోయాక డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే మన ఇష్టం అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసేసుకోవచ్చు. నేను అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కలిపేసి వేసేసాను. ఇప్పుడు ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా కొబ్బరి ముక్కలను ఇప్పుడు నేను పాయసంలోకి కలిపేస్తున్నాను. ఇవి పాయసంలోకి కలిపే ముందు ఇక్కడ ఒక చిన్న వీడియో మిస్ అయిందండి. అదేంటంటే నేను బెల్లాన్ని కరిగించుకొని వేడి చేసుకొని పెట్టుకున్నాను. ఆ దాన్ని కూడా కలిపేశాను ఇందులో. ఆ మా కెమెరామెన్లు దాన్ని క్యాప్చర్ చేయలేదు. ఆ ఆ బెల్లం మిక్సింగ్ కూడా ఇది చల్లారిన పాయసంలోకి బాగా కలిపేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అందులో కలిపేస్తున్నాను.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకున్నాం కదా, దీన్ని బాగా కలిపేసుకున్నాము.
కలుపుకున్నాక ఇది అటుకుల పాయసం కాదు, డ్రై ఫ్రూట్స్ పాయసంలా ఉంది ఇది.
మనం ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసినా సరే మనిషికి ఎన్ని వస్తాయి చెప్పు పోని.
పావు కేజీ వస్తాయి, పావు కేజీ వస్తాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్ని అంతమంది మరి అంతమంది తినాలి కదా ఈ డ్రై ఫ్రూట్స్ని, అందరి నోళ్ళకి వెళ్ళాలి కదా, కాబట్టి అలా ఎక్కువగా వేసుకోవాలి.
అన్ని వేసారు మరి.
ఇప్పుడు దీన్ని ప్యాక్ చేసేసుకుందాం ఆయేషా.
వంట చేయడం ఆడవాళ్ళకి చాలా ఈజీ అండి. రకరకాల ఏదో చేసేస్తుంటారు వాళ్ళు. కానీ ప్యాకింగ్ చేయడమే కొంచెం హ్మ్. అంటే ఒక్కో బాక్స్‌ని శుభ్రం చేసుకొని, అందులో మ డస్ట్ అది లేకుండా నీట్‌గా ప్యాక్ చేసి, మనం ఎవరికైతే గెస్ట్‌లకి ఇస్తున్నామో వాళ్ళ దాకా అందించాలంటే చాలా పెద్ద విషయం అండి అది. చాలా జాగ్రత్తలు తీసుకొని చెయ్యాలది. ఇలా నీట్‌గా ఒక్కో బాక్స్ జాగ్రత్తగా పేర్చి పైన క్యాపులు పెడతామనమాట.
చూడండి ఎంత నీట్గా పెట్టుకుంటున్నాం మేము.
ఈ అటుకుల పాయసం అనేది చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఆహ్, అటుకులు అనేవి ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. ఇంకా ప్రతి సూపర్ మార్కెట్‌లోనూ కూడా దొరుకుతాయి కాబట్టి మనం ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది. అంతకన్నా చాలా హెల్తీ అయిన పాయసం ఇది. పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. ఈ పాయసంలో బెల్లం ఉంది, కొబ్బరి ముక్కలున్నాయి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, పాలు ఉంది. కాబట్టి ఈ పాయసంలో అన్ని రకాల పోషకాలు ఉన్నాయండి. ఇది తప్పకుండా ట్రై చేయండి.
ఇకపోతే ఇవి పూరీలు. పేరుకే పూరీలండి, కాకపోతే సేమ్ చోలే బటూరే అంటారు తెలుసా మీకు? అలా ఈ బటూరల్లా ఉన్నాయి ఇవి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, చాలా యమ్మీగా ఉన్నాయన్నమాట. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను, నేను కూడా టేస్ట్ చేశాను కదండి, అందుకనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ టేస్టీఫుల్గా ఉన్నాయి. చూసారా, ప్యాకింగ్ చేయడం కూడా ఒక ఆర్ట్ అండి. నీట్గా అలా సిల్వర్ ఫాయిల్స్ పెట్టి ఈ పూరీస్ని ఒకదాని మీద ఒకటి నీట్గా పెట్టి, వేడివేడి పూరీలు అనమాట. మళ్ళీ ఆ వేడి తగ్గకూడదు కదా, అందుకే నీట్గా అక్క ఎంత బాగా ప్యాక్ చేస్తుందో చూడండి.
అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా గొప్పది. ప్రతి దానికి లిమిట్ అనేది ఉండదు. ఏమిచ్చినా, ఏం చేసినా ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటారు. భోజనం దగ్గరే తినగానే కడుపు నిండింది అంటారు.
జామకాయలను శుభ్రం చేసుకుని గెస్ట్ల కోసం రెడీ చేసుకున్నాం.
కర్రీ.
ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది.
ఘుమఘుమలాడే మటన్ ఆలు కుర్మా రెడీ. అబ్బా! స్మెల్ ఎంత బాగుందంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేనైతే మటన్ తినను, కానీ గ్రేవీ అయితే వేసుకున్నాను. ఎక్సలెంట్గా ఉంది.
ఈ మటన్ ఆలూ కుర్మా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా, అసలు పూరీలోకే కాదు అన్నంలో కూడా చాలా బాగుంటుంది.
అన్నంలో, చపాతీలో,
చపాతీలోకి చాలా బాగుంటుంది. మా ఆయిషా ఇందులో ఉన్న ఆలుగడ్డలన్నీ తినేస్తుంది, అంత ఇష్టం తనకి.
మటన్ తినను కదా మరి.
అదండి వీళ్ళు చేసింది అసలు ఎలా ఉందో ఫస్ట్ నేను చెక్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. వేడివేడిగా ఉంది.
మ్మ్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
బటూరి అయితే చాలా బాగుంది, పూరి అయితే చాలా బాగుంది. మ్మ్. Super, excellent.
ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా? తింటున్నాడు కదా, తింటున్నప్పుడు భార్య ఉంది, ఒక ముక్క తీసి భార్య నోట్లో పెడదాము అని కనీస ధర్మం.
అంటే తినేసిన తర్వాత పెడదామని.
భార్యకి ఒక తినిపించు. నేను ఆ కన్నుల విందుగా చూస్తాను ఆ సీన్ని. తను మటన్ తిందు, మటన్ వేయకుండా ఆలు వేసి తినిపించు.
ఆ త్రీ కదా.
బాగుంది,
ఓ కన్నుల విందుగా ఉంది ఆయేషా.
నేను చెప్పాను కదా, సూపర్ అండి.
एक्सलेंट।
ఎన్ని కబర్ ఎన్ని.
नहीं, अच्छे पूरी मुंह में डाल तो घुल जाते हैं।
ముందు ఇది పట్టు పట్టేస్తాను, తర్వాత చూద్దాం. ఇలా గెస్ట్లకి ఇవ్వాల్సిన ఐటమ్స్ అన్నీ నీట్గా పెట్టుకున్నాం అనమాట. చూసారా, ఈసారి మేము ఇచ్చే ఐటమ్స్ అనమాట అండి. పూరి, దాంతోపాటు ఆలు మటన్ కుర్మా, అటుకుల పాయసం, మజ్జిగ, వాటర్ బాటిల్, ఒక జామకాయ అండ్ స్నిక్కర్స్ చాక్లెట్.
ఇప్పటి వరకు మాకు పూరీలు చేసి ఇంత హెల్ప్ చేశారు వీళ్ళు. చాలా చాలా thank you very much వీళ్ళిద్దరికీ. అన్ని పూరీలు చకచకా చేసి పెట్టేశారు. వీళ్ళు ఇప్పుడు పని అయిపోయింది వెళ్ళిపోతామంటున్నారు కాబట్టి వీళ్ళకు కూడా మా గిఫ్ట్ని అందించేస్తున్నాం.
ఇలా నీట్గా ప్యాక్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి కారులో పెట్టుకుంటున్నాం. మా గెస్ట్ల కోసం మా ప్రయాణం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
అదండి ఈరోజు మేము ఇవ్వబోయే ప్రోడక్ట్ ఇది. చలికాలం కాబట్టి ప్లాట్ఫామ్స్ మీద చాలామంది పడుకుని ఉంటారు. వాళ్ళ కోసం కింద వేసుకొని పడుకోవడానికి కోసం డబుల్ కాట్ది చటాయి అన్నమాట. అంటే మన తెలుగులో అయితే చేపలు అంటారు. ఇవి ఇస్తున్నాం అనమాట అండి. ఇది.
ఇలా జనాల దగ్గర వెతుక్కుంటూ మేమే వెళ్ళి స్వయంగా ఫుడ్ అనేది ఇస్తాము.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా.
ప్రతి నెల ఏది మిస్ అయినా సరే ఈ వంట ప్రోగ్రాం మాత్రం అస్సలా మిస్ అవ్వం. ఎందుకంటే ఇది మా అతిథుల కోసము. ఇలా చేస్తున్నందుకు మా అన్నయ్య వదినకి చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. కడుపు నిండా ఫుడ్ పెట్టడమే కాకుండా వాళ్ళకి అవసరమైన ఏదో ఒకటి వస్తువు ఇస్తూ ఉంటారు.
అదండి, ఇప్పుడు టైము ఫైవ్ అవుతుంది. ఇప్పటికీ అయిపోయిందండి పంచిపెట్టడం. ఆహ్,
వీళ్ళు, వాళ్ళు అని కాదండి. ఎవరికి కనిపిస్తే వాళ్ళకిచ్చాము.
ఇచ్చుకుంటూ వచ్చాము.
హ్మ్.
వండటం ఒక ఎత్తు అయితే ఆయేషా, ఇంకో ఎత్తు.
పంచిపెట్టడం ఇంకో ఎత్తు.
కానీ మేము అనుకున్న పని అనుకున్నట్టుగా చాలా బాగా జరిగిపోయింది. ఆహ్, ఈరోజు ఫుడ్ కూడా చాలా టేస్ట్‌గా ఉంది.
హ్మ్. ఫుడ్ కూడా ఎవరికి చేరాలి అనేది ఫస్టే డిసైడ్ అయిపోయి ఉంటుంది.
డిసైడ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆహ్,
ఆ! మేము మాత్రం అందరికీ ఇస్తాము. వీళ్ళు, వాళ్ళు అని ఏం తేడా ఉండదు మాకు.
యెస్.
ఎవరు కనిపించినా ఇస్తాం మేము.
యెస్. <chuckles> ఓకే అండి. Thank you very much.